అందరికీ నమస్కారం. జనరల్గా నేను ఏదైనా ఒక వీడియో ఇవ్వాలన్నప్పుడు ఒక ఐదు పది నిమిషాలు దానికి సంబంధించి ముందు వెనక చూస్తే నాకు అర్థమైపోయింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
But వైసీపీకి సంబంధించి వీడియోలు ఇవ్వాల్సి వస్తే మాత్రం పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి కొన్ని సన్నివేశాలని, లేదు లేటెస్ట్ రిలీజ్ అయినవి కావచ్చు, గతంలో బాగా ఫేమస్ అయిన సినిమాలలో ఉన్నటువంటి కొన్ని సీన్స్ని తీసుకొని చెబితే తప్ప ఈ వైసీపీలకు అర్థం కాదు, మారాల్సిన వాళ్ళు మారని నాకు అనిపించింది. దానికోసం స్టడీ చేయక తప్పటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి Mekapati Rajamohanreddy ఒకప్పుడు వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితుడు. వైఎస్ రాజశేఖర్ చనిపోయిన తర్వాత Jagan నేను నీతోనే ఉంటాని కాంగ్రెస్ సవాల్ విసిరి మరి బయటకు వచ్చినాడు, భారీ మెజారిటీతో గెలిచినాడు. ఆ తర్వాత తన కొడుకు గౌతమ్ రెడ్డిని Jagan అండగా పెట్టినాడు. తను పక్క నుండి పెద్ద మనుషులు అన్నీ చూస్తూ ఉన్నాడు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో గెలిచారు. మేకపాటి గౌతమ్ రెడ్డి మంత్రి అయ్యారు. బట్ అన్ఫార్చునేట్లీ పాపం కార్డియాక్ అరెస్ట్తో ఆయన చనిపోయారు. ఆ తర్వాత బాగా కుంగిపోయాడు Mekapati Rajamohanreddy. ఆ తర్వాత మరి ఎందుకో వైసీపీలోనే ఉన్నా ఈ వైసీపీలో ఉన్నటువంటి యొక్క వ్యవహార శైలి చూసి, అధికారంలో ఉన్న వీరి యొక్క అరాచకాలు చూసి విసిగెత్తి సైలెంట్ అయిపోయాడు. I think ఆయన చిన్న కొడుకు ఆల్రెడీ ఉన్నాడు, మనం గెలుచున్నాడు. ఇప్పుడు ఆయన ఓపెన్ అయ్యాడండి. ఎలా ఓపెన్ అయ్యాడంటే, నేను మహాభారతం సిరీస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాను. క్యాటిస్ డివోషనల్ ఛానల్, రెండో ఛానల్ ఉంటుంది, క్యాటిస్ డివోషనల్. ఓకే, అందులో మహాభారతం ప్రతిరోజు నైట్ ఒక ఎపిసోడ్ చెప్తాను. ప్రజెంట్ మూడు వందల అరవై నాలుగు ఎపిసోడ్ దగ్గర ఉన్నా. ఇందులో మైత్రేయ మహర్షి అని చెప్పేసి ఒక ఆయన వస్తాడు, పెద్ద ఆయన. అతను పాండవులను ఆల్రెడీ కలుస్తాడు. వాళ్ళు అప్పటికే అరణ్యవాసంలో ఉంటారు, కామ్యకవనంలో. వాళ్ళని కలిసేసిన తర్వాత ఏడక వస్తాడు. ఆయన రావటానికి ముందు వ్యాసుడు ఆల్రెడీ వస్తాడు. ఎందుకు? అప్పటికే దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని ఈ నలుగురు దుష్ట చతుష్టయం కలిసి వీళ్ళు అడవికి వెళ్ళి ఈ పాండవులు చంపేద్దని చెప్పేసి అనుకుంటారు. ఈ విషయం వ్యాస భగవానుడు తెలిసి వచ్చేస్తాడు. వచ్చి వ్యాసుడు కొడుకులే కదా ధృతరాష్ట్రుడు కానీ, విదురుడు కానీ, పాండురాజు కానీ వీళ్ళంతా. సో ముందు ధృతరాష్ట్ర మహారాజు చెప్తాడు, ధృతరాష్ట్ర నీ కొడుకు దుర్యోధనుడు ఉన్నాడే, వాడు అసలు ఏం చేస్తాడో అర్థమవుతుందా వాడికి? ఏకంగా పాండవుల వద్దకు చంపుతాడని చెప్పి సెలబోతున్నాడు. రేపెటు అరణ్యవాసం అజ్ఞాతవాసం అయ్యాక వాళ్ళకెటు మీ కొడుకులు ఏమి ఇవ్వరు, అప్పుడు యుద్ధం తప్పదు. ఆ యుద్ధంలో ఆటోమేటిక్ నీ కొడుకు చచ్చిపోతాడు. ఇప్పుడు ఎందుకు చద్దనూరుకుంటున్నాడు, ఊవిల్లూరుతున్నాడు, వాడికి బుద్ధి చెప్పు అని అంటున్న మూమెంట్లోనే వాడు చెప్తే వినట్లేదు బాబు అదని ఇది అంటే, అప్పుడు ఇదిగో నేను వెళ్తున్నా, పాండవులను కలిసేసే మైత్రేయ మహర్షి మహాముని వస్తున్నాడు, ఆయన చెప్పింది మీరు వినండి, ఆయన చెప్పింది వినకుండా ఏదైనా తేడా కనుక చెప్పిస్తాడు జాగ్రత్త, ఏదైనా ఆయన దగ్గరే ఒక పరిష్కార మార్గం ఉంటుంది జాగ్రత్తని వెళ్ళిపోతాడు. ఇంతలో మైత్రేయ మహా మహాముని వస్తాడు.
అని చెప్పడం చెప్తా ఉంటాడు. వీడు దుర్యోధనుడు కళ్ళెట్టి ఎగరేసి తొడగొడతాడు. ఏమని? ఆ పాండవులు నన్ను చంపుతారా, నేను వాళ్ళని ఎదిరించలేనా, నేను బతకాలన్నా మా రాజ్యం ఉండాలి అన్నా ఏంటి పాండవులను కలుపుకోవాలా మా నాన్న, వాళ్ళు కూడా బిడ్డలాగా చూడాలా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి మైత్రేయ మహామునిని భయంకరంగా అవమానిస్తాడు. ఇక అప్పుడు మైత్రేయ మహాముని అంటాడు, రేయ్ ఏ తొడైతే కొట్టావో ఆ తొడ భీముడి చేతిలో గద చేత ఒక్కలైద్దిరా, తొడ పగిలిపోయిద్దిరా, చూసుకోరా అంటాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు బాబు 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 పుణ్యం ఉండిద్ది, ఏంటి వాడిని అట్ట శపించేసావు, తప్పు గదలు శపించొద్దయ్యా అంటాడు. సరే గుర్తుంచుకో, నువ్వు పాండవులను చేరదీసి వారిని మంచిగా చూసుకుని ఈ దుర్యోధనుడు కూడా పాండవులతో సఖ్యంగా ఉంటాడా, అప్పుడు యుద్ధం రాదు, అప్పుడు బతికిపోతాడు. లేదంటావా యుద్ధం వచ్చింది చస్తాడు అని చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇదంతా ఎందుకు చెప్పాను అసలు ఇప్పుడు నేను? దిక్కుమాలిన పనికి మాలిన ఎక్కడెక్కడో ఏయో సినిమాలు చూస్తాం కాదు, మన పురాణ ఇతిహాసాలు మొత్తం తిరిగేస్తే మహాభారతంలో ఉన్నది ఏదైతే ఉందో ఎక్కడైనా ఉంటుంది, మహాభారతంలో లేనిది ఏదైతే ఉందో అది ఎక్కడా ఉండదు. మహాభారతంలో ఉన్నదే ఎక్కడైనా ఉంటుంది, మహాభారతంలో లేనిది ఏదైతే ఉందో ఎక్కడా ఉండదు. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా వైసీపీకి యాప్ట్ అయింది. రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పాడు తెలుసా? రే దరిద్రులారా, వైసీపీలో మన అధికారంలో ఉన్నారు కదరా, జగన్మోహన్ రెడ్డి మరల అధికారంలోకి వచ్చేలాగా చెయ్యాలా, ఆయన మెప్పు పొందామని చెప్పేసి అది తప్పైనా ఒప్పని చెప్తూ జగన్కి చెప్పాల్సిన చెప్పకపోగా నువ్వు కరెక్టే చేసావు కరెక్టే చేసావు అని చెప్పేసి డప్పు కొడతారా, భజన చేస్తారా, చివరికి పార్టీ సంకనాగిపోయిందిరా. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపు కూడా మీరు గనక మారకుండా, జగన్ నిజాలు చెప్పకుండా ఇట్లాగే భజన చేస్తూ జగన్లో మార్పుని కోరుకోకుండా జగన్ ఎలాగైతున్నాడో అదే కరెక్ట్ అంటూ మీరు కూడా అలా కనుక పోతూ పోతే పోతారా, పార్టీ మొత్తం పోయిద్దిరా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అడ్రస్ లేకుండా పోతారా అని చెప్పేసి చక్కగా సింపుల్గా చెప్పేశాడు. ఇప్పుడు అర్థమైంది నేను చెప్పింది? దుర్యోధనుడు చావకుండా బతకాలి అంటే పాండవులతో ఫ్రెండ్లీగా ఉండాలి. అండ్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకపోయినా ఆ పార్టీ బతికుండాలి అంటే ఏం చేయాలి? ఇప్పటికన్నా ప్రజల సమస్యల మీద పోరాడాలి. కులాలకి మధ్య లింకు పెడుతూ కాపు కమ్మ చిచ్చు పెడుతూ బతకాలని ఏదైతుకుంటున్నాడో ముందు ఆలోచన బుర్రలోంచి పోవాలి. ఈ వైసీపీలో ఎవరైతే ఉన్నారో కనీసం ఇప్పటికైనా కానీ బాబు జగన్మోహన్ రెడ్డి వద్దయ్యా, మనకి ఏదో సినిమాలు అంటాడు చూసావా, వద్దు సరోజా వద్దు, వద్దు సరోజా వద్దని. అలా ఇక్కడ జగన వద్దయ్యా, జగన వద్దయ్యా, ఏమొద్దు శవరాజకీయాలు వద్దు, ఏమొద్దు కులాల మధ్య చిచ్చు వద్దు, మరి ఏం కావాలి? ప్రజల సమస్యల మీద పోరాడు. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేసిన తప్పులు ఏవైతే ఎత్తి చూపు, కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే విషయంలో వైఫల్యం ఉంటే అది ఎత్తి చూపు, అమరావతికి సంబంధించి కనీసం ఇప్పుడైనా నోరిప్పి పాజిటివ్గా మాట్లాడు.
ఇది కదా చెయ్యాలి. ఎబ్బే ఎప్పటికీ అదే కుల రాజకీయం, అదే శవ రాజకీయం, అదే విధ్వంసం, అదే దరిద్రం అనకూడదు. కానీ నిన్నటి నిన్న యాంకర్ శ్యామల, ఓ ఇప్పుడు వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, ఆమె ఆ కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించిన కారణం ఏమని చెప్పింది? నకిలీ మద్యం, బెల్ట్ షాపులు. అవునా అమ్మా, దామ్మా దా అని కర్నూలు పోలీసులు పిలిచారు. ఏమ్మా ఎక్కడ నకిలీ మద్యం తల్లి? అరే బెల్ట్ షాపులు అన్నావు కదా. అవును బెల్ట్ షాపులు ఎక్కడ అమ్మా? మూడు బెల్ట్ షాపుల ఎక్కడ? అటు పేర్లు ఏంది అని అడిగారు. నాకేం తెలీదు, నన్నేం అడగొద్దు, పార్టీలో వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే చదివే అన్నట్టు చెప్పిందంట. నేను కామెడీ చేయట్లేదండి, సీరియస్గా మాట్లాడుతున్నాను. లేకపోతే ఏంటండి, మొన్నటిగా మొన్న పోసాని కృష్ణమురళి ఏమన్నాడు? బాబు నాకేం తెలీదు, వాళ్ళు ఇద్దరు చదివేసా అన్నట్టు ఏదో చెప్తున్నాడు. తర్వాత ఈమె శ్యామల, మధ్యలో ఒక రెండు క్యారెక్టర్లు ఉన్నాయండి, వాళ్ళు ఇదే డైలాగులు చెప్పారు. ఏం చెప్పారు? మాకేం తెలియదు, స్క్రిప్ట్ వచ్చిద్ది చూడాలి, బాగా ప్రిపేర్ అయ్యామా స్క్రిప్ట్ చూడకుండా చెప్పాలి, ప్రిపేర్ కాలేదా తడబడుతున్నామా స్క్రిప్ట్ చూసి చెప్పాలి, స్క్రిప్ట్ బట్టి పెడితే సొంతగా చెప్పాలి మైకుల ముందు, స్క్రిప్ట్ ఎంత చదివినా రావట్లేదా జగన్మోహన్ రెడ్డి లేక స్క్రిప్ట్ చూసి చెప్పాలి, తప్పులు పోయినా పర్లా కవర్ చేస్తారు మా వాళ్ళు. ఈ యొక్క బతుకులారా, ఇవి ఒక రాజకీయ పార్టీయా? మరలా చెప్తున్నా, ఆనాడు కురుక్షేత్ర మహాసంగ్రామం నాడు కూడా పదే పదే చాలాసార్లు ఇదే చెప్పాను. పాండవుల సైడ్ ఉన్నటువంటి సైన్యం కన్నా కౌరవుల సైడ్ ఉన్నటువంటి సైన్యమే ఎక్కువ. కారణం ఏంటి? శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళిపోయి దుర్యోధనుడు నాకు నువ్వు కావాలంటాడు. మరలా గుర్తు తెచ్చుకో, పాండవులు కూడా వచ్చారు, అర్జునుడు కూడా వచ్చాడు. అర్జునుడు దుర్యో దుర్యో ధర్మరాజు వస్తాడు. అప్పుడు ఇతనేమో తలాపని ఉంటాడు, ఎవరు? దుర్యోధనుడు. ఈ కాలు సైడ్ వచ్చేసి కృష్ణుడు నిద్రపోతున్నట్టు నటిస్తాడు, తలాప నుంచి దుర్యోధనుడు ఉంటాడు, ఆయన కాళ్ళ దగ్గర నేను ఇది ఏంటి అని. నేను కాళ్ళ దగ్గర ధర్మరాజు కానీ అర్జునుడు కానీ ఉంటాడు. ఇది ధర్మరాజు అనుకుంటున్నా. లేచి లేవని కాళ్ళ ఎదురు కాళ్ళ దగ్గర ఉంటాడు కదా, అంటే ఎదురుగా కనపడ్డాడు కదా, ఏంటి బాబా ఎలా వచ్చావు, ఏం కావాలి నీకు అంటాడు. అప్పుడు దుర్యోధనుడు అంటాడు, హలో ముందు వచ్చింది నేనండి. అవునా చూడలేదయ్యా అని చెప్పేసి అంటే మరి విషయం ఏంటి అంటాడు. నా సైడు ఉన్నటువంటి సైన్యం అంతా కావాలా లేక నిన్ను ఒక్కడిని కావాలా తెలుసుకో అంటాడు. ఈ కృష్ణుడు ఒక్కడే, సైన్యం అయితే కుప్పలు కుప్పలు అని సైన్యాన్ని కోరుకుంటాడు దుర్యోధనుడు. ధర్మరాజు మాత్రం లేదు బాబా నాకు నువ్వు ఉంటే చాలు అంటాడు. సబ్జెక్ట్ కృష్ణుడు, ధర్మరాజు కానీ అర్జునుడు కానీ. సో విషయం ఏంటి మరి? ధర్మం ఎటువైపు ఉంటుందో అటు శ్రీకృష్ణుడు అంటాడు. శ్రీకృష్ణుడు అటువైపు ఉంటాడు, ధర్మం అటువైపు ఉండేది, విజయం అటువైపు ఉండేది. సో అలా ఇక్కడ నేను చెప్పేది కూడా, రేపు రోజు కుప్పలు కుప్పలు జనాలు వైసీపీ సైడ్ ఉండొచ్చు కాక, జగన్మోహన్ రెడ్డి వస్తే వెనకాల ఉండి ఉండొచ్చు కాక, బట్ రేపటి రోజు ఎన్నికల్లో ఓటు వేసేటప్పుడు ధర్మం ఎటు సైడ్ ఉందో, అభివృద్ధి ఎటు సైడ్ ఉందో, సంక్షేమం ఎటు సైడ్ ఉందో అటే ఓట్లు పడతాయి.
నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా మన తెలుగు మీడియాలో ఈ రేంజ్లో మహాభారత ఎగ్జాంపుల్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ యాప్ట్ అయ్యేలాగా వీడియో ఇవ్వటం. మీకు వీడియో నచ్చితే హ్యాపీగా అందరికీ షేర్ చేయండి. నేను చెప్పిన విధానం కనుక నచ్చితే క్యాటిస్ ఎస్పీ నా ఛానల్, క్యాటిస్ డివోషన్ ఛానల్లో రే డైలీ నైట్ మహాభారతం ఒక ఎపిసోడ్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. Thank you.